హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మీ కూరగాయల నర్సరీ వ్యాపారంలో స్మార్ట్ అమ్మకాల లక్ష్యాలను నిర్దేశించుకోవడం ద్వారా మీ ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలో నేర్చుకుంటారు. మా ఇతర వీడియోలో చర్చించినట్లుగా కూరగాయల నర్సరీ వ్యాపారాన్ని ఏర్పాటు చేయడానికి 7,75,000 రూపాయల పెట్టుబడితో ప్రారంభించండి. మీరు ఎంత సంపాదిస్తారో మరియు మీ అమ్మకాల లక్ష్యాలను నిర్దేశించడం ద్వారా మీ ఆదాయాన్ని ఎలా పెంచుకోవాలో తెలుసుకోండి. దీన్ని ఊహించుకోండి. ప్రారంభమైన కేవలం 2 నెలల తర్వాత మీ పెట్టుబడి డబ్బు సంపాదించడం ప్రారంభించవచ్చు. ఉత్తమ పరిస్థితిలో మీరు 6 నెలల తర్వాత ప్రతి నెల 50,000 నుండి 65,000 వరకు సంపాదించవచ్చు మరియు అది మెరుగుపడుతుంది. మొదటి సంవత్సరం చివరి నాటికి మీరు నెలకు 65,000 నుండి 1,00,000 రూపాయల వరకు సంపాదించవచ్చు. అన్ని ఖర్చులు, రుణాలు మరియు పన్నులు చెల్లించిన తరువాత ఇది మీ వాస్తవ లాభం. 2 లేదా 3వ సంవత్సరం చివరి నాటికి మీరు ప్రతి నెల 1,80,000 నుండి 2,10,000 వరకు సంపాదించవచ్చు. మీ వ్యాపారంలో 7,75,000 రూపాయలు పెట్టుబడి పెట్టడం వల్ల ఇది సాధ్యమయ్యే విషయం. ఏదైనా డబ్బు ఖర్చు చేసే ముందు బాగా సిద్ధం చేసుకోండి. మీ మొక్కలను విక్రయించే కనీసం 30 మంది వినియోగదారులను కనుగొనడానికి మీ స్నేహితులు, కుటుంబం మరియు పని పరిచయాలను ఉపయోగించడం ద్వారా ప్రారంభించండి. మీకు తెలిసిన వ్యక్తులను మరియు దారిలో మీరు కలుసుకున్న ఎవరినైనా సంప్రదించండి. గుర్తుంచుకోండి, సగం దుకాణాలు మాత్రమే అంగీకరించవచ్చు. కాబట్టి సుమారు 60 నుండి 70 వినియోగదారులతో కనెక్ట్ అవ్వడానికి ప్రయత్నించండి. ఈ విధంగా మీరు 30 మంది వినియోగదారుల బలమైన సమూహంతో ప్రారంభమయ్యే అవకాశం ఉంది. మీరు 30 మంది వినియోగదారులతో మీ వ్యాపారాన్ని ప్రారంభించినప్పుడు మీ నర్సరీ ప్లాంట్లను మెరుగుపరచడానికి మొదట కొన్ని నెలలు ఉపయోగించండి. మీ స్నేహితులకు మరియు మీ 30 మంది వినియోగదారుల యజమానులకు నమూనాలను ఇవ్వండి. వారు చెప్పేదానిపై శ్రద్ధ వహించండి. వారి సూచనల ఆధారంగా మీ నర్సరీ మొక్కలలో మార్పులు చేయండి మరియు మీ నర్సరీ మొక్కలను విక్రయించడానికి, ప్రచారం చేయడానికి మరియు వినియోగదారులను ప్రేరేపించడానికి మంచి బేరాలను ఇవ్వండి. ఈ విధానాన్ని పుష్ మార్కెటింగ్ అంటారు. ఇప్పుడు మీ అమ్మకాల లక్ష్యాలను జాగ్రత్తగా ప్రణాళిక చేసుకోండి. మీరు 30 మంది వినియోగదారులతో ప్రారంభిస్తే మీరు త్వరలో డబ్బు సంపాదించడం ప్రారంభించడానికి మంచి స్థితిలో ఉంటారు. 6వ నెల నాటికి 50 మంది వినియోగదారులకు పెంచడానికి ప్రయత్నించండి మరియు మీ రెండవ సంవత్సరం చివరి నాటికి 90 మంది వినియోగదారులను లక్ష్యంగా పెట్టుకోండి. ఈ లక్ష్యాలను చేరుకోవడం మీ వ్యాపారానికి పెద్ద వృద్ధికి దారితీస్తుంది. All the best.